Hello friends, welcome to our channel Telugu tech info. ఈ రోజు అయితే మీకోసం అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే Unboxing కోసం తీసుకొచ్చాను. ఈరోజు క్రేజీగా ఏంటంటే అవుట్డోర్లో అయితే Unboxing అయితే చేయబోతున్నాం. సో ఇది ఏంటి అని మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు అయితే చూసుంటారు. సో దీన్ని అయితే ఇంకా లేట్ చేయకుండా Unboxing అయితే చేసేద్దాం. మనకి ఇదైతే ప్యాకింగ్ అయితే ఈ విధంగా వచ్చింది. సో సో దీని గురించి స్పెసిఫికేషన్గా చెప్పాలంటే ఇది ఒక సర్వీసింగ్ మిషన్. ఇది కార్ కానీ బైక్ కానీ సర్వీసింగ్ చేసుకోవడానికి మనకి ఉపయోగపడే మోటార్ అనమాట. సో ఏసీకి సర్వీసింగ్కి వాడతారు కదా, సో ఆ టైపే. సో ఇదైతే మన కార్కి and foam wash and normal wash కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈ ప్రైస్కి వర్తా కాదనే విషయాన్ని కూడా ఈరోజు అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. సో ఇంకోటి ఏంటంటే, సో ఇది కంప్లీట్గా మీకు ఓపెన్ చేసి ఇది ఎలా పనిచేస్తుందో కూడా ఇవాళ వీడియోలో అయితే నేనైతే చూపిస్తాను. ఇది వచ్చేసరికి స్టార్క్ అనే బ్రాండింగ్ నుంచి అయితే మనకైతే రావడం అయితే జరిగింది. సో నేను రాలేదు, నేనైతే పర్చేస్ అయితే చేశాను. సో ఇది మనకి వర్తా కాదా అనే పూర్తి వివరాలను కూడా నేనైతే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయబోతున్నాను. సో ఇదైతే మనకి ఇంకో విధంగా కూడా వర్క్ అవుతుంది. సో అదే కార్ వాష్ అండ్ బైక్ వాష్కే కాదు, ఎనీ యొక్క వెహికల్ని కూడా మీరైతే దీంతో వాష్ అయితే చేసుకోవచ్చు అని వీళ్ళైతే మెన్షన్ చేశారు స్టార్క్ అనే బ్రాండింగ్ నుంచి. సో ఇదైతే మన ప్రోడక్ట్. ఇంకా లేట్ చేయకుండా Unboxing అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇదైతే మనకి స్టార్క్ అనే బ్రాండింగ్ నుంచి అయితే వచ్చింది. మీకు మోటార్ అయితే ఇలా అయితే ఉంటుంది. బాక్స్ అనేది సరికి టూ టెన్ వాట్స్ అయితే పవర్ అయితే తీసుకుంటుంది. ఏసీ కరెంట్ మీద వర్క్ అవుతుంది, డీసీ కరెంట్ మీద అయితే వర్క్ అవ్వదు. ఇది టూ ట్వంటీ బార్ అయితే పవర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఇక్కడ out of box box easy transport అనేసి ఇచ్చాడు. ఇదైతే ఇంకా లేట్ చేయకుండా Unboxing అయితే మనమైతే స్టార్ట్ చేసేద్దాం. దీంతో పాటు కొన్ని ఐటమ్స్ అయితే కూడా ఇందులో ఉంటాయన్నమాట. Input pipe and output pipe, gun ప్రతిదీ ఉంటుంది. సో మనకి ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ కూడా వస్తాయి అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే ఓపెన్ అయితే చేద్దాం. ఇదైతే మనం ఇప్పుడు ఓపెన్ అయితే చేస్తున్నాను. మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి అవుట్పుట్ పైప్ అనుకుంటా, ఇన్పుట్ పైప్. ఇది మనకి కార్ కానీ బైక్ కానీ క్లీన్ చేసుకునేందుకు. సో ఇది వచ్చేసరికి గన్ అనమాట, ప్రెజర్ గన్. మనం ప్రెజర్ని దీంతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది మనకి లుకింగ్ వచ్చేసరికి మనం ఏసీలు క్లీన్ చేస్తాం కదా, ఆ టైప్లోనే ఉంటుంది. సో సర్వీసింగ్ అనమాట. ఇది మనం ఫోమ్, దీంట్లో ఫోమ్ అటాచ్ చేసుకొని మనం అయితే వాష్ కూడా చేసుకోవచ్చు. సో అన్నీ ప్రతి ప్రతి మంచి మంచివి అయితే ఇందులో ఉన్నాయి. సో ప్రతిదీ కూడా యూస్ఫుల్. అండ్ మనకైతే and warranty card and user manual అయితే సో మనకి వచ్చేసాయి. దీన్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇంకా బాక్స్లోకి మెయిన్ కంటెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే సో మోటార్ అనమాట. సో ఇది మోటార్ అనమాట. సో ఎలా ఉంటుంది ఏంటి అని మనమైతే ట్రయల్ కూడా ఇద్దాం. ఇంకా బాక్స్లో మనకి ఏమీ లేవు. సో మీరు చూసుకున్నట్లయితే ఇవి ప్రొడక్ట్స్, మనకి వచ్చిన ప్రొడక్ట్స్ ఇవేనమాట. ఇది మెయిన్ మోటార్ అండ్ వీటితో మనకి వచ్చి, సో ఇవన్నిటిని మనం ఫిక్స్ చేసి ఏ విధంగా యూస్ చేయాలనేది మనం అయితే చూద్దాం.
సో మోటార్కి అయితే అన్నీ అటాచ్ చేస్తామన్నమాట. ఇది వచ్చేసరికి మనకి ఇన్పుట్ పైపు, దీన్ని అయితే ఒక డ్రమ్ములో అయితే పెట్టేసుకున్నాం. ఇది మనకి అరౌండ్ త్రీ మీటర్స్ వరకు ఈ పైప్ వస్తుంది. మనకు అవుట్పుట్ పైప్ అయితే చాలా పెద్ద వస్తుంది, అది మ్యాక్సిమం టెన్ మీటర్స్ అబవ్ అయితే పైప్ వచ్చింది. సో ఈ డబ్బా ఏంటంటే ఇందులో రెండు షాంపూలు కలిపేసి ఈ డబ్బాలో వేసుకుంటున్నాం అనమాట. బాగా షాంపూని కలిపేసుకుని అందులో డబ్బాలో వేసుకోవాలి. ఇది మనకి ఫోమ్ వాష్ లాగా యూజ్ అవుతుంది. ఇది మనం గన్కి అటాచ్ చేసుకోవచ్చు. ఈ బటన్ నొక్కితే మనకి ఆన్ అయితే అవుతుంది. తర్వాత మనం ఆఫ్ చేయక్కర్లేదు. గన్ ప్రెజర్ రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా మోటార్ ఆఫ్ అయిపోతుంది. మన చేతిలోనే కంట్రోల్ ఉంటుంది. ప్రతిసారి మనం వెళ్ళి మోటార్ దగ్గర అయితే ఆపాల్సిన అయితే పని లేదు. మనం ప్రెజర్ రిలీజ్ చేయగానే అది ఆఫ్ అయితే అయిపోతుంది. సో ఫోమ్ పెట్టినా మనకైతే ఇప్పుడు ఫోమ్ రావట్లేదు. మాకు కూడా ఫస్ట్లో అయితే అర్థం కాలేదు ఎందుకు ఫోమ్ రాలేదు అని. సో తర్వాత అర్థమైంది ఏంటంటే మేము రెండే రెండు షాంపూలను అయితే కలిపాం. ఎందుకంటే రెండు షాంపూలు సరిపోతాయని మాకు కొత్త కదా, మనకైతే తెలియదు. రెండు షాంపూలు కట్టాం కానీ వస్తుంది, కానీ తక్కువ, చాలా తక్కువ ఫోమ్ అయితే వస్తుంది. సో రివర్స్లో కూడా పెట్టి చూసాను, పైనుంచి కిందకి పడుతుందేమో అనేసి, అప్పుడు కూడా మనకి చాలా తక్కువ ఫోమ్ అయితే వచ్చిందనమాట. సో ఫోమ్ అయితే చాలా తక్కువ వచ్చింది కాబట్టి ప్రెజర్కి వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రెజర్ వచ్చేసరికి చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ప్రెజర్ వచ్చేసరికి మురికైతే ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నీట్గా వదిలిపోతుంది అనమాట. అండ్ మే మన పైప్ వచ్చేసరికి చూసారా, మ్యాక్సిమం పది మీటర్లు దాటే పైప్ అయితే మనకైతే ఉంది, అవుట్పుట్ పైప్ అనేది. సో ఇది రైనీ సీజన్ కాబట్టి బండికి ఎటువంటి తుప్పైనా హండ్రెడ్ పర్సెంట్ బయట సర్వీసింగ్ షాప్లో ఎలా ఉంటుందో అట్ట రీతికి అయితే మనకి మురికి మొత్తం వదిలిపోతుంది అనమాట. సో హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్కువ ప్రెజర్ అయితే వస్తుంది. నేను ఎంత ప్రెజర్ వస్తుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, బట్ చాలా ప్రెజర్ అయితే వస్తుంది. మా బాబా అయితే సర్వీసింగ్ చేస్తున్నాడు చూడండి, చాలా నీట్గా. ఇందులో మనం ప్రెజర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఏసీకి మనం చేసేటప్పుడు కొంచెం తక్కువ ప్రెజర్తో వాడతామన్నమాట. అక్కడ మనం స్మూత్నెస్ని అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. బండి అయితే చాలా తెల్లగా వస్తుంది. ఇప్పుడు నేను కూడా గన్ పట్టుకొని నా బైక్ కూడా క్లీన్ అయితే చేస్తున్నాను చూడండి. సో మొత్తం బైక్ అయితే చాలా నీట్గా అయితే వచ్చింది, మొత్తం మురికి మొత్తం అయితే వదిలిపోతుంది అనమాట. సో ఇది రైనీ సీజన్ కాబట్టి మనం కార్ వాష్ చేయాలన్నా బైక్ వాష్ చేయాలన్నా బైక్ అయితే ఒక నూట యాభై తీసుకుంటాడు, కార్కి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాడు.
జూమ్ తగ్గించు. అదే.
ఎన్నిసార్లు అనేది తీసుకుంటే ఎన్నిసార్లు అని చేస్తుంటాం. సో ఇట్లాంటి మిషన్ కానీ మనం కొనుక్కుంటే మనకి ఇంట్లో మనమైతే చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మనం ఒక ఒక పది షాంపూలాగా నేను కలిపేసాం అనమాట. ఎందుకంటే ఎక్కువ ఫోమ్ రావాలని చెప్పేసి ఒక పది షాంపులు కలిపేసాం. పది షాంపులు కలిపేసిన తర్వాత, ఎందుకంటే రెండు బళ్ళు ఉన్నాయి కాబట్టి మనకి ఇప్పుడు ఫోమ్ అయితే చూడొచ్చు, ఫోమ్ చాలా అయితే ఎక్కువ వస్తుంది చూడండి. ఫోమ్ అయితే ఇంకా కలిపేవచ్చు, చాలా ఎక్కువ ఫోమ్ అయితే వస్తుంది. మీరు ఫోమ్ని నీట్గా కల షాంపూలు కలుపుకుంటే మనకు మంచి ఫోమ్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూడండి ఫోము అదిరిపోయే ఫోమ్ అయితే వచ్చింది. మనం ఫోమ్ వాష్ చాలా నీట్గా అయితే చేసుకోవచ్చు. బయట సర్వీసింగ్ షాప్లో ఫోమ్ వాష్ ఎలా చేస్తారో మనం కూడా అదే విధంగా ఫోమ్ వాష్ ఫోమ్ వాష్ చేసుకోవచ్చు, నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందని నేను చెప్తాను.
సో ఇది ఈ మోటార్ యొక్క రివ్యూ గురించి అనమాట. సో మీరు చూసుంటారు, ఫోమ్ వాష్ చూసారు, అలాగే నార్మల్ వాష్ చూసారు, ఇది ఎలా పనిచేస్తుందని మీరైతే చూసారు. సో ప్రెజర్ అయితే చాలా ఎక్కువ ప్రెజర్ అయితే వస్తుందన్నమాట. మొత్తం మురికి మొత్తం వదిలిపోతుంది. అండ్ ఫోమ్ కూడా మనం నీట్గా ఫోమ్ చేసుకొని దీన్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. బండి మా బండి కానీ మీరు ఏదైనా కార్ కానీ చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ మోటార్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. అరౌండ్ దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పడింది.
వంద రూపాయలు అటు ఇటు ఉంటుంది. దీన్ని అయితే నేను అమెజాన్ నుంచి అయితే పర్చేస్ చేశాను. సో మీకు కూడా కావాలంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదైతే చాలా బాగుంది, ఖచ్చితంగా తీసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అండ్ దీంట్లో ఇంకా మంచి ఫ్యూచర్ ఏంటంటే మోటార్ వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ కాపర్ మోటార్ వస్తుంది అనమాట. కాపర్ కాయిల్తో మోటార్ అయితే వస్తుంది. అంటే కొన్ని మోటార్స్ ఏమంటే అల్యూమినియం కాయిల్తో అయితే వస్తాయి, ఇది మాత్రం పూర్తిగా కాపర్ కాయిల్తో అయితే వస్తుంది. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకైతే ఖచ్చితంగా వర్క్ అయితే అవుతుంది. సో ఏసీస్ కూడా ఇదే మోటార్ మ్యాక్సిమం అయితే వాడతారు. అలాగే బైక్ అండ్ కార్కి సర్వీసింగ్ మాత్రం hundred percent the better results అయితే మీకైతే ఉంటాయి. ఖచ్చితంగా ఇది ఇదైతే కొనదగిందే. చెప్పాలంటే దీని యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా హెవీగా అయితే ఉంటుంది. సో పవర్ కూడా కొంచెం తక్కువగానే తీసుకుంటుంది, తక్కువ వాటర్ని కూడా వాటర్ కూడా చాలా సేవ్ అయితే అవుతుంది. తక్కువ వాటర్తోనే మొత్తం క్లీన్ అయితే అయిపోతుంది అనమాట. చాలా హండ్రెడ్ పర్సెంట్ చాలా అయితే బాగుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.